నమస్తే అండి. ఈరోజు చిన్న హార్వెస్ట్, కానీ కొన్ని కొత్త రకాలు యాడ్ అవుతాయి. Munni garden and vlogs అండి. ఇక్కడ చూడండి, మొన్న షార్ట్ తీశాను కదా బీరకాయ, చిన్న పాటలోనే ఎంత పెద్ద బీరకాయ చూడండి. ఇక్కడ చిన్న పాటు, కానీ ఇది వచ్చేసి ఇక్కడ మంచం మీద కింద వేర్లు వెళ్ళాయి కాబట్టి మనకు ఇంత పెద్ద బీరకాయ వచ్చింది. ఇది కోసుకుంటే తర్వాత మనకు ఈ బీరకాయ అనేది కొంచెం పెరుగుతుందండి. కొన్ని హార్వెస్ట్ ఉన్నాయి, చేద్దాము. బీరకాయ అయితే చాలా పొడవు ఉందండి, ఎంత పెద్ద బీరకాయో చూడండి, ఎంత లాంగ్ ఉందో. కానీ ఒక కాయ బాగా కర్రీకి సరిపోయేంత పెద్దగా ఉంది. అలాగే కొన్ని వంకాయలు ఉన్నాయి, అక్కడ వంకాయలు కూడా కోసుకుందాము. ఇక్కడ బీరకాయ కోసాము కదా, ఇక్కడ వంకాయలు చూడండి, వంకాయలు ఎంత బాగున్నాయో, ఎన్ని ఉన్నాయో చూడండి. అన్నీ గుత్తి వంకాయకి సైజు కరెక్ట్ ఉన్నాయి. ఇప్పుడు ఇవి హార్వెస్ట్ చేద్దాము. ఇన్ని వంకాయలు వచ్చాయి. ఈ మొక్క గుర్తుపట్టారా? చనిపోయే మొక్క రెండు రూపాయల ప్యాకెట్ ఇలా ఉంది చూడండి. ఇప్పుడు ఎంత బాగుందో ఒకసారి ఆ వీడియో చెక్ చేయండి, మీకు అర్థమవుతుంది రెండు రూపాయల ప్యాకెట్ ఏమనేది. ఇక్కడ రండి, ఇక్కడ రండి. ఇక్కడ కొన్ని పచ్చిమిర్చి ఉన్నాయి, కోసుకుందాము. అందులో ఈ పచ్చిమిర్చి మొక్క చూడండి, దగ్గరికి రండి, దగ్గరికి రండి. ఇలా చూడండి, కొంచెము పురుగు పట్టేటట్లుంది కదా, ఈ ఆకులన్నీ చిన్నగా వస్తున్నాయి. కాబట్టి దీనికి ఇప్పుడు మనము ద్రావణము అవసరం అన్నమాట. మజ్జిగ కానీ లేదా నిమాయిల్ కానీ ఇలా రెండిట్లో ఏదో ఒకటి దీనికి స్ప్రే చేయాలండి. స్ప్రే చేస్తే మనకు మరి ఇప్పుడు హార్వెస్ట్ చేస్తాం కదా పచ్చిమిర్చి, మరి పూత అందు వచ్చేకి ముందు ఈ ఈ చీడపీడ అనేది రిమూవ్ చేసుకోవాలి. తర్వాత మనము మళ్ళీ కాపు అనేది వస్తుంది. మీకు అది ద్రావణం కొట్టేది కూడా ఒకసారి చూపిస్తానండి. ఎప్పుడు హార్వెస్ట్ అంటే మీకు కూడా బోర్ కొడుతుంది కదా, కాబట్టి ఇంత ఈల్డ్ రావడానికి కారణం ఏమనేది మీకు చూపిస్తాను. అలాగే కొన్ని ద్రావణాల తయారీ విధానం కూడా ఉన్నాయి మా ఛానల్లో, ఒకసారి చెక్ చేయండి, మీకు అర్థమవుతుంది. ఈ పచ్చిమిర్చి గుర్తు పట్టారు కదా, ఎప్పుడు హార్వెస్ట్ సూపర్ పచ్చిమిర్చి మాత్రం.
ఇవి కొన్ని పండాయి చూడండి, ఇవి రోటి పచ్చడికి బాగుంటాయి. మొత్తం హార్వెస్ట్ చేసుకొని మళ్ళీ మనం ద్రావణాలు కానీ లేదా పేడ ఎరువు లేదా కిచెన్ కంపోస్టు ఇలా ఏదో ఒకటి ఇచ్చామనుకోండి, మరీ పూత పిందె మళ్ళీ వస్తుంది. ఫస్ట్ మనము ఈ చీడపీడ అనేది ముందు కంట్రోల్ చేసుకోవాలి. కంట్రోల్ చేసుకున్న తర్వాత మనకు ఆటోమేటిక్గా మళ్ళీ ఫ్లవరింగ్ అనేది వస్తుంది. ఇప్పుడు పచ్చిమిర్చి అయిపోయాయి. ఇక్కడ టమోటా ఉన్నాయి. ఈ టమోటాలు నాకు అవసరమైతే నేను తీసుకొని వెళ్తున్నానండి. అందుకు అన్ని పచ్చివే ఉన్నాయి చూడండి, పండుగ లేవు. ఎందుకంటే నేను ఎప్పటికప్పుడు ఇవి కోసుకొని పోతున్నాను అవసరం అయితే. ఇక్కడ కొన్ని పచ్చిమిర్చి ఉన్నాయి. దీన్ని కూడా చూడండి ఎలా ఉందో, దగ్గరికి రండి. ఇలా చూసారు కదా, ఇదంతా ఆకుముడత. ఇది వచ్చేసి సూక్ష్మ సూక్ష్మంగా ఉన్న పురుగు. ఇది ఇదేనండి మన రైతులకు చాలా నష్టపరిచే పురుగు ఇదే. కానీ మొండి మొక్క ఇంత పురుగున్నా కూడా కాయలు చూడండి ఎన్ని వచ్చాయో, ఎన్ని వచ్చాయి. ఇది టమోటా బాగుంది. ఇక్కడ వచ్చేసి చెర్రీ టమోటా, ఇది కొమ్మతో బ్రతికిందండి. అలాగే మీకు ఇంకోటి చూపించాలి, రండి చూపిస్తాను. ఇలా దగ్గరికి రండి. ఈ కాకరకాయ ఉంది కదా, ఈ కాకరకాయ విత్తనంతో వచ్చినది కాదు. దీనికి పందిరి వేసి ఇది అల్లిచ్చేటప్పుడు చిన్న కొమ్మ విరిగిపోయింది. విరిగిపోతే నేను ఇలా చెక్కాను. ఇక్కడ చూడండి, ఇది అసలు ఇది మెయిన్ నేను చెక్కిన కొమ్మ. దానికి ఇక్కడ నుంచి అసలు కాకరకాయ కొమ్మ బతుకుందని నాకు తెలియదు, ఇంతవరకు నేను చూడలేదు కూడా. ఎప్పుడు విత్తనాలు వేసి పెంచాను. ఏమో ఉండలేక ఇరిగింది, ఎందుకు వేస్ట్ చేయాలని అది గుచ్చాను. ఇలా ఇంత పెరిగింది చూడండి. ఇది ఇప్పుడు చూడలేదు, మీరు కూడా చూడాలని చూపిస్తున్నాను. అలాగే ఈ బరువుకు పందిరి కిందికి వచ్చేస్తుంది. దీనికి మరి ఏమన్నా చేయాలి. ఇది చెమేలి. దీని విత్తనాలు ఎవరికన్నా కావాలంటే కామెంట్లో చెప్పండి, పంపిస్తాను. అడుగుతున్నారు కానీ ఎవరన్నా సీడ్స్ అడుగుతున్నారండి, కానీ ఫోన్ నెంబరు అట్లీస్ట్ అడ్రస్ ఇస్తే కదా నేను పంపించగలను. ఊరికే విత్తనాలు ఇస్తారా మేడం అంటే నేను ఎలా ఇవ్వాలి చెప్పండి. నాకు మీరు ఏదో ఒకటి మీ అడ్రస్ పెట్టడము లేదా ఫోన్ నెంబర్ పెట్టండి, నేను చూసి వెంటనే ఫోన్ చేస్తాను, తర్వాత డిలీట్ చేయండి, అలా అన్నా చేయండి, లేదా అడ్రస్ పెట్టండి. అడ్రస్ పెడితే కదా నేను సీడ్స్ పంపించాలి. ఊరికే మేడం సీడ్స్ ఇస్తారంటే ఎలా ఇవ్వాలి చెప్పండి. అలాగే ఇప్పుడు కొన్ని చామంతి పూలు ఉన్నాయి, కోసుకుందాం రండి.
చూసారు కదా చామంతి పూలు ఎంత బాగున్నాయి చూడండి. ఇవన్నీ అవే ఇక్కడ ఉన్నాయి, ఇక్కడ కూడా ఉన్నాయి చూడండి. ఇలా రండి, ఇక్కడ కూడా ఉన్నాయి. ఈ ఈ బీరకాయ మొక్క ఓ పెరిగిపోతుంది ఆ చిన్న కుండీలోనే. కాబట్టి దీనికి మనము ఇప్పుడు పందిరి వేయాలి. పందిరి ఎలా వేస్తానో ఒకసారి నేను వీడియో చేసి పెడతానండి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. తర్వాత ఈ దీనికి ఇక్కడే పందిరి ఎలా వేస్తానో చూడండి మీరు. రండి, ఇప్పుడు చామంతి పూలు వస్తుంది. ఇది చిన్న చిట్టి చామంతి అంటారు, లేదా కస్తూరి చామంతి, ఇలా కొన్ని పేర్లు ఉంటాయి, వాటిని పిలుస్తూ ఉంటారు. నేనైతే ఇక్కడ చిట్టి చామంతి అంటానండి. ఇవి చాలా ఉన్నాయి. ఎంత కోతు హార్వెస్ట్ అయితే. ఇక్కడ ఒక టమోటా పండు, ఇది మాత్రం టమోటా స్వీట్ ఉందండి. చూసాను నేను తిని. సగం పప్పులో వేసాను, సగము జ్యూసీగా ఉంది, కొంచెము ఎలా ఉందంటే మనం కర్బూజా ఉంటుంది కదా చక్కెర చక్కెర అని అలా ఉంటే తిని చూశాను, చాలా తీయగా ఉంది టమోటా. ఇది తింటారంటే తింటాను అండి అప్పుడప్పుడు. ఇలా చూడండి ఎలా అల్లుకుపోతుందో. మీకు ఈరోజు వేయలేను, ఎందుకంటే ఈరోజు సాయంత్రం అయింది కాబట్టి ఈరోజు హార్వెస్ట్. తర్వాత ఇక్కడ చూడండి మట్టి, ఇది కలిపేసుకొని ఇందులో నేను మనకు యాప చెక్క అయిపోయిందండి. అయిపోయింటే మరి ఇప్పుడు యాప చెక్క తెప్పించాను. తెప్పించి ఇప్పుడు మనం ఈ మన్ ఈ మట్టి అంతా కలుపుకొని ఇప్పుడండి మట్టి కలుపుకున్న తర్వాత ఏం చేయాలంటే అవన్నీ ఉండే ఏమన్నా మనకు టబ్బులు ఉండేటివి అన్నీ నింపుకొని ఇవి వచ్చేసి కాశీ టమోటా మొక్కలు సీడ్స్ వేసానండి, కానీ మీకు చూపించలేదు. ఇవి కాశీ టమోటా సీడ్స్, ఇవన్నీ నాటుకోవాలి. కాబట్టి ఇప్పుడు మనము ఇవి వచ్చేసి వంకాయ, ఇది లాంగ్ వంకాయ అని తీసుకున్నాను, కానీ ఏమొస్తాయో చూడాలి. ఇది వచ్చేసి సొరకాయ. ఇవన్నీ ఇప్పుడు ఆ మట్టి మనం మిశ్రమం ఈ హార్వెస్ట్ అయిపోయిన తర్వాత ఆ మట్టి అంతా కలుపుకొని డబ్బులకు నింపుకొని సాయంత్రం అయిపోతుంది. మనం నీళ్ళు అన్ని చల్లి పెట్టుకున్నాక రేపు నాటుకుందాం ఆ మొక్కలు. సరే, ఇప్పుడు హార్వెస్ట్ ఒకటే ఒకటి లాంగ్ బీన్స్ ఉంది.
దీనికైతే మనము చిక్కుడుకాయ కంటే ఇంకా ఫాస్ట్గా పేను బంక వస్తుంది. ఇంతకుముందు తోటకాడ చూపించాను కదా నీళ్ళతో రిమూవ్ చేసేది, రిమూవ్ చేశాను, బాగానే ఉంది ఆ మొక్క అయితే. చూడాలి దీనికి కూడా అలాగే చేయాలి. లేదంటే ఇంట్లో ఉంటాను కాబట్టి ద్రావణాలు అయితే తొందరగా చేసి వేయచ్చు. ఇప్పుడు చూద్దాము. ఇది కూడా పప్పులో వేసుకుంటారండి. ఈ ఆకు పేరు నోట్లో ఉంది, రావడం లేదు. ఇది కూడా పప్పులో వాడుకోవచ్చు. ఇందులో చెర్రీ టమోటా వేసాను కానీ రావలేదు, వేయాలి. ఇక్కడ కూడా కొన్ని చామంతి ఉన్నాయి, కోసుకుందాము. నాకైతే కత్తెర కంటే కొన్ని ఇలా గిల్లేసుకుంటే అది పని తొందరగా అవుతుంది. ఇలా కాడలు మరీ చిన్నగా ఉన్నాయండి ఇవి, ఎందుకంటే దాని పక్కన మొగ్గలు ఉన్నాయి, అవి పోతాయేమో అని అక్కడికక్కడికే గిల్లుకోవాలి. ఇవి ఇవి అలాగే పెట్టుకునేకి రావు, ఇవి అల్లుకోవాలి. మనం మల్లెపూలు అల్లుకుంటాం కదా, అలా అల్లుకొని ఇదైతే రెండు మూడు రోజులు నీళ్ళు వేయడం మర్చిపోయాను. అన్నిటికీ పోస్తున్నాను, దీనికి వేయలేదు, ఎందుకో మరి ఎప్పుడు మర్చిపోలేదు. అందుకు అన్ని ఆకులు ఎండాయి. మరి గుర్తుకొచ్చి వేసినాక మరి మొగ్గంతా విచ్చుకుంది. ఇప్పుడు అక్కడ దొండకాయలు ఉన్నాయి, అక్కడికి పోదాం రండి. ఇక్కడ కొన్ని దొండకాయలు ఉన్నాయి, కోసుకుందాము. దీనికైతే ఏమీ పట్టించుకోనండి, అయినా కూడా మనకు దొండకాయలు ఇస్తుంది. దీనికి పందిరి కట్టడమో నిలువు పందిరి కట్టడమో ఏదో ఒకటి చేసి ఈ మొక్కనైతే కాపాడుకోవాలి. ఎందుకంటే ఈ మొక్క పోయింది అనుకోండి, ఆ మొక్క ఏమంత గ్రోత్ అనిపించలేదు నాకు. రెండు వెళ్ళిపోతే మరీ తెప్పించుకోవాలి ఎందుకు. కాబట్టి ఈ మొక్కకు ఏదో ఒకటి చేయాలి. అంటే ఇది రెండు రెండేళ్ళు దాటిపోయిందండి ఈ మొక్క పెట్టి, ఇప్పుడు లేవు, అయిపోయినాయి. ఇది మరీ చిన్నది, కోసేస్తాను. ఇది ఒక్కటి తెప్పియంచాలి. ఓకే, ఇప్పుడు మనము కింద పక్క కాకరకాయలు ఉన్నాయి. మరి కింద మనం సైడ్కి పోతాం కదా, అక్కడ కాకరకాయలు ఉన్నాయి, నేతి బీరకాయలు ఉన్నాయి, సీతాఫలాలు ఉన్నాయి. పోదాం రండి. ఇంతకుముందు హార్వెస్ట్లో ఒకటి కొలత వేసి చూపించాను కదా కాకరకాయ, పదకొండు ఇంచులు ఏమో ఉంది. మరి చూడండి ఇంకా పెద్దది, అంటే పదమూడు ఇంచులు ఉన్నాయి. ఇక్కడ కాడ దగ్గర కూడా కాదండి, ఇక్కడ కాడ ఉంది, అది కొలిస్తే పద్నాలుగు ఇంచులు ఉంది. మనం కాడ ఇసిపెట్టి కొలిస్తే పదమూడు ఇంచులు కాకరకాయ. చూడండి మిద్దె పైన అసలు ఇంత పెద్ద కాకరకాయలు కాస్తాయని నేను అసలు అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇక్కడ చూడండి ఇది మరి పద్నాలుగు ఇంచులు చూశారు కదా. వెనక పక్క చూడండి, కొలత చూడండి, పద్నాలుగు ఇంచులు. మిద్దె పైన కాస్తాయో లేదో అని అనుకోకుండా అందరూ మిద్దె తోటలు చేసి పెంచండి, ఇంత ఈల్డ్ తీసుకోవచ్చు. ఇది ఒకటే మొక్క. దీనికి మళ్ళీ ఇక్కడ చూడండి చిన్న సైజు. ఇంతకు ముందు వీడియోలో కూడా చూశారు కదా, కావాలంటే ఆ వీడియో చూడండి. ఇది మరీ చిన్నది. ఇది ఒకటే మొక్క అండి. ఇక్కడ ఇక్కడ ఉంది. ఇది రెండు మొక్కలు కాదు, ఒకటే మొక్క. ఇక్కడ ఉంది చూడండి, ఒకటే మొక్క ఇది. ఆ ఒక్క మొక్కకు రెండు రకాలు. మూడో రకం అంటే ఇలా వంకర టింకర. ఇది ఇది వంకర టింకర కాకరకాయలు మూడో రకం. వంకర టింకర కాకరకాయలు. ఇప్పుడు ఇవి హార్వెస్ట్ చేద్దాం. కొలత ఎందుకు వేస్తున్నారు మేడం అంటే, కొంతమంది అవి చిన్నగా ఉన్నాయేమో మనకు వీడియోలో సరిగా బాబర్గా కనిపించలేదేమో అనుకుంటాం కదా. లేదండి, అందుకే మేము కొలత వేసి చూపించాను, అంతకుమించి ఏం లేదు. ఎందుకంటే మిద్దె తోట మీద కూడా నేలలో వచ్చినంతగా వచ్చాయి దాదాపు. ఇంకా కాడ దగ్గర నుంచి అయితే మూర చూడండి, కొలత వేశాను, చెయ్యి చూపించాను, మూర ఉన్నాయి. ఈ కాకరకాయ ప్రతి వీడియోలో చెప్పేదే, చేతి కూడా తక్కువ. నాకైతే కాకరకాయ ఫ్రై భలే నచ్చింది. ఇంతకుముందు కూడా హార్వెస్ట్లో అచ్చము చిలకలాగా ఉంది. అప్పుడైతే నేను అబ్జర్వేషన్ చేయలేదు, తర్వాత చేసి అందుకే చిలకలాంటి కాకరకాయ అని పెట్టాను. ఒకసారి ఆ వీడియో చెక్ చేయండి. డ్రాగన్ ఫ్రూట్స్ అయితే భలే వచ్చాయి. డ్రాగన్ ఫ్రూట్స్ ఆల్మోస్ట్ అయిపోయినాయండి, ఇప్పుడు లేవు. ఈ ఈ సీడ్స్ కూడా తీసి పెట్టాను, ఎందుకంటే ఎవరన్నా ఫ్రెండ్స్ కానీ రిలేటివ్స్ కానీ ఎవరన్నా అడిగితే ఇద్దామని తీసి పెట్టాను. అలాగే మీకు కూడా ఎవరికన్నా కావాలంటే అడగండి, మీకు కూడా ఇస్తాను. ఇంతకుముందు పైన చెప్పినట్లు అడ్రస్ పెట్టండి లేదా ఫోన్ నెంబర్ పెట్టండి, తర్వాత కావాలంటే పంపిస్తాను. ఇంకా ఉన్నాయి చూసి, ఇక్కడ మనం చూసినప్పుడు కనిపించవు, వీడియో అంతా కట్ అయినాక మరి కనిపిస్తాయి అయ్యో అని. ఇక్కడ ఉన్నాయి కానీ ఇది ఇంకో కొంచెము పెరుగుతుంది. ఇక్కడ ఇక్కడ అసలు ఇక్కడ చూడండి ఎంత దండలాగా ఎలా ఉన్నాయో మొత్తం. ఇప్పుడు ఇది హార్వెస్ట్ చేసాము కదా, ఇప్పుడు మనం దానికి ఏమన్నా ఎరువు ఇచ్చుకున్నాం అనుకో, మరి దీనికి బలం సరిపోవాలి కదా, అందుకు మనం ఎరువు ఇవ్వచ్చు, లేదంటే ద్రావణాలు ఇవ్వచ్చు.
ఏమి ఇచ్చినా కూడా బలం సరిపోతుందండి. నేనైతే ఇప్పుడు ద్రావణాలు తక్కువ, ఎందుకంటే వర్షం పడుతుంది, ఆ ద్రావణాలు అనేది మనకు కొట్టుకుపోతాయి, నిలువవు కదా. అందుకు ఏమన్నా ఎరువు ఇచ్చామనుకోండి, ఆ వాన తడికి ఎరువు బలము మరుసటి రోజు దిగుతుంది కాబట్టి మనకు ఇప్పుడు వర్షాకాలం అయితే ఎరువు బెటర్ అనిపిస్తుంది. ఎండాకాలము మిగతా అన్ని నెలల్లో ద్రావణాలు ఎరువులు రెండు ఇవ్వచ్చు. ఇప్పుడు ఇప్పుడు వానలు పడుతున్నాయి అప్పుడప్పుడు కాబట్టి ద్రావణాలు తగ్గించి ఎరువులు ఇస్తేనే బాగుంటుందని నా ఒపీనియన్ అంతవరకే. ఇప్పుడు కింద కూడా కాకరకాయలు ఉన్నాయి, నేతి బీరకాయలు ఉన్నాయి, సీతాఫలాలు ఉన్నాయి. రండి పోదాం. ఇక్కడ మందారాలు ఉన్నాయండి. ఇప్పుడు మందారాలు కూడా కోసుకుందాము. నా దగ్గర మూడు, ఈ ప్రస్తుతానికి మూడు రకాల మందారాలు ఉన్నాయి. నాలుగో రకం మందారము కొమ్మ వేరే వాళ్ళ దగ్గర తీసుకొచ్చి నాటాను, అవి బ్రతికినాక చూపిస్తా మందారాలు. ఓకే, ఇక్కడ చూడండి, ఇంతకుముందు హార్వెస్ట్ చేసినప్పుడు చూపించాను కదా, చిన్నవి దండలాగా ఉన్నాయని. అసలు ఎన్ని ఉన్నాయంటే చూడడానికి ఎన్ని ఉన్నాయంటే చూడడానికి కళ్ళు సరిపోవడం లేదు, అన్ని ఉన్నాయి కాకరకాయలు. ఇవి కొంచెం లాంగ్ తక్కువ, లావు ఎక్కువ కాకరకాయ సైజు. అవి కాకరకాయ వచ్చేసి అవి లావు సైజు తక్కువ, లాంగ్ ఎక్కువ. కానీ అవి పడి మొలిచినాయి, ఎలా పడి మొలిచినాయో నాకు తెలియదు. ఇది కూడా వేసినది కాదండి, అది వేసినది కాదు, ఇది వేసినది. రెండు మొక్కలు కాకరకాయ పడి మొలిచినదే. ఇప్పుడు మరి పైన మిద్దె పైన వేసాను కదా, అది కూడా అంతే. ఇప్పుడు ఇక్కడ నేను ఏమి గిన్నె తీసుకురాలేదు, అక్కడే పెట్టాను. అమ్మా అక్కడ సందులో నేను పట్టేదే గొప్ప, మరి గిన్నె కూడానా, అందుకు కోసుకొని పైనాక చూపిస్తాను మీకు. చూడాలి, ఇంకా ఉన్నాయి చూడండి. ఇక్కడ ఇది సాయంత్రం అవుతుంది. ఇక్కడ చూడండి ఎంత గడ్డి ఉందో, ఏమన్నా ఉంటాయని భయం. ఇప్పుడు నేతి బీరకాయ, ఇప్పుడు కూడా దీనికి ఎన్ని పిందెలు ఉన్నాయో చూడండి. ఇక్కడ చూడండి, కనిపిస్తున్నాయా? ఇవి ఇది ఇలా ఎర్రగా అయింది కదా, ఇది పాలినేషన్ కాలేదు కాబట్టి ఇలా పండిపోతుంది. పాలినేషన్ అయినటువన్నీ బాగా వస్తాయి. ఇవి తీసేయాలి, మరి ఉంచినా ఏం ప్రయోజనం లేదు, వేస్ట్. ఇక్కడ నేతి బీరకాయలు మొన్న ఇది మొన్న కోసాను కదా, ఐదు కిలోలు తూకం వేసి కూడా వీడియో పెట్టాను కదా. అది వీడియో చూసి చాలామంది ఫ్రెండ్స్ బంధువులు వాళ్ళంతా ఫోన్ చేసి అది ఒక మొక్కేనా అని అడిగారండి. అవునండి, ఒకే మొక్కే అది. ఒక్క మొక్కకి ఐదు కిలోల నేతి బీరకాయలు వచ్చాయి. అసలు చేతుల మీద అయిపోయినాయి పంచింటే అలా.
ఇవి చాలా చూడాలండి, నిఘాగా చూస్తే గాన కనిపించవు, ఎందుకంటే ఆకులు అట్లనే బీరకాయలు అట్లనే. ఇలా రండి, ఇక్కడ ఉన్నాయి. మీరు ఇది పైన ఉండే బీరకాయలు కోసే ఆయుధము ఇదేనండి. మీకు క్లారిటీగా చూపిలేదా చూడండి. ఇలా కత్తి దీనికి కట్టాను. ఇప్పుడు మనము కాడకాడ పెట్టడము. ఇక్కడ చూడండి, అంతగా వెతుకుతుంటాను కానీ ఇక్కడ చూడండి ఇది ముదిరిపోయింది చూడండి కాయ. అక్కడ ఒకటి, ఇదో ఇక్కడ ఒకటి, ఇలా ఇవి కనిపించకుండా ఇలా ముదిరిపోతాయి, ఎందుకు కనిపించవు. ఇక్కడ చూడండి, ఇదో ఇక్కడ ఎండిపోయింది. ఇది ఇది ఇప్పుడే కనిపిస్తుందండి, ఇంతకు ముందు కనిపించలేదు నాకు. చూడండి ఇక్కడ చూసారా, ఇవన్నీ పిందెలు ఇలా పోతుంది కొమ్మ. దానికి ఏమన్నా ఇక్కడ మనం మేము కర్రలు పెట్టానండి ఇలా. ఇక్కడ ఏమీ లేవండి పాకించడానికి, అందుకు ఇలా కొమ్మలు పెట్టాను చూడండి. అక్కడ కాదు, ఇక్కడ ఇక్కడ చూడండి, ఇలా రోడ్డు పైన కొమ్మలు మొక్కలు ఉన్నాయి కదా, ఆ మొక్కల నుంచి ఒకటి కొట్టుకొని తీసుకొచ్చి ఎండిన తర్వాత ఇక్కడ నిలబెట్టి దానికి పాకిచ్చాను. ఏదో ఒకటండి ఐడియా అంతే. ఇప్పుడు మనం వేస్ట్ కాకూడదు అనుకున్నాం అనుకోండి, మనకు ఐడియాలు అవే వస్తాయి. ఇవన్నీ పిందెలు ఉన్నాయి, మరి ఒకసారికి వస్తాయి. లోపల పక్క చూద్దాము, కనిపిస్తాయేమో. ఇక్కడ మొన్న కోసాం కదా ఐదు కిలోల నేతి బీర సీతాఫలాలు. ఆ రోజు రెండు వదిలిపెట్టాను ఇక్కడ అని చెప్పాను కదా, అవి ఈరోజు మనకు మగ్గాయి, ఇప్పుడు కోసుకుందాము. అసలు ఎంత సైజ్ వచ్చాయో చూడండి. ఇది రాలిపోతుందేమో, ఇది మాగింది, అందుకు పట్టుకున్నాను. చూడండి మెత్తగా ఉంది కదా. ఇది ఇంకా మాగలేదు, ఇది రేపు మాగుతుంది, ఈరోజు మాగింది. చూశారు కదా, ఈరోజు ఇన్ని హార్వెస్ట్ వచ్చాయి. కానీ మనకు కొన్ని కొత్తవి యాడ్ అయ్యాయి చూడండి. ఈ బీరకాయ మనకు హార్వెస్ట్లో కొత్త రకము, అలాగే ఈ వంకాయలు హార్వెస్ట్లో కొత్త రకము, పూల పూలు వచ్చేసి చామంతి పూలు కొత్త రకము. అలాగే ఈరోజు ఏమేమి వచ్చాయంటే మన బీరకాయ వచ్చేసి నేతి బీరకాయ. ఇవి నేతి బీరకాయ ముదిరాయండి, కానీ వీటి పీచుతో వాటి పీచు కొన్ని రకాల వంటకాలకు వాడతారండి. మీకు ఎవరికైనా తెలుసా? కామెంట్లు అడగండి, నేను చెప్తాను మీకు. అలాగే రెండు సీతాఫలాలు, ఇందులో ఒకటి మాగిందండి చూడండి, భలే తీపున్నాయండి ఈ కాయలు అయితే. అలాగే ఇవి ఒక రకం కాకరకాయలు, ఇవి కింద పక్క వచ్చిన కాకరకాయలు. ఇవి వచ్చేసి పచ్చిమిర్చి, చామంతి పూలు చెప్పాను కదా, ఇవి వచ్చేసి కా లంకాకరకాయ, ఇవి మిద్దె పైన ఉండేటివి. అలాగే కొన్ని వంకాయలు, కొన్ని టమోటా పండ్లు, కొన్ని దొండకాయలు. ఈరోజు కొన్ని హార్వెస్ట్ అయితే నాకు పర్వాలేదు అనిపించిందండి. రా ఇక ముందు ముందు చాలా ఎక్కువ క్వాంటిటీలో చాలా ఎక్కువ రకాలు పండించాలని నేను అనుకుంటున్నాను. ఇంతకుముందు పండించాను, కానీ ఇప్పుడు మీకు వీడియోలో చూపించేటప్పుడు మాత్రం కొన్ని ఉన్నాయి అనిపిస్తుంది. కాబట్టి ఎక్కువ రకాలు పండించాలనే కోరుకుంటున్నాను. ఈ వీడియో మీకు ఎంతో కొంత నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్. ఈరోజు ప్రయాణం చేసే వాళ్ళందరూ క్షేమంగా వెళ్ళి లాభంగా రావాలని కోరుకుంటున్నాను. బాయ్.